సంతోషంగా ఉన్నారా ఇప్పుడు?
దేని విషయంలో సంతోషంగా?
అంటే మీరు ఏదైతే ఫైట్ చేసిరో ఒక పదేళ్ళు, ఏదైతే ఒక పంతాలో ఫైట్ చేసిరో ఆ లక్ష్యాన్ని ఛేదించిరు అనేటువంటి సంతోషం మీ లోపల లేదా ఇప్పుడు?
ఎందుకు లేదు? కొట్లాడి తెచ్చుకున్నాం కదా తెలంగాణ, తెచ్చుకున్నాం. రాష్ట్రాన్ని సాధించటం ఇప్పుడు కూడా సంతోషమైన విషయ సంతోషకరమైన విషయమే. తప్పకుండా అది ఆనందాన్ని ఇచ్చే అంశమే. అయితే ప్రయాణం అనేది అక్కడితో ఆగదనేదే మాకు నా అంచనా. ప్రొఫెసర్ జయశంకర్ గారు మాకు బోధించినటువంటి విషయం అది. చాలా స్పష్టంగా వారు చెప్పింది ఏంటంటే, రాష్ట్రం ఏర్పడేదాకా రాష్ట్ర సాధన కోసం కొట్లాడాలి, రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేయాలి. ఈ రెండు పోరాటాలు ఒకటి తర్వాత ఒకటి నడవాలి. అట్లా రాష్ట్ర సాధన లేకుండా రెండో పోరాటం అనేది సాధ్యం కాదు. కాబట్టి రాష్ట్రం ఒక మెట్టు ఎక్కినాం, ఇంకో మెట్టు ఎక్కి ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత జరిగిన పరిణామాలు కూడా మనం ఆశించిన దానికంటే కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే మనము అనుకున్నటువంటి ప్రజాస్వామిక తెలంగాణ అయితే రాలేదు. ఆ ప్రజాస్వామిక తెలంగాణ కోసం పోరాటం కొనసాగుతూ ఉన్నది.
అంటే సంతోషం అంటే మీరు కేసీఆర్ని దింపేసి మీరు కోరుకున్న, మీరు ఆశించిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మీరు సంతోషంగా ఉన్నారా?
మార్పు మనం కోరుకున్నది జరిగినప్పుడు ఎవరమైనా సంతోషపడతాం కదా, దాంట్లో కొత్తగా అడగవలసింది కూడా ఏమి.
అంటే బాధ లేదు ఏమాత్రం కూడా మీకు?
మనం కోరుకున్న మార్పు జరిగితే సంతోషంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ అందులో బాధ ఉందా అని అడిగితే ఏం అర్థం వస్తుంది?
నిరుద్యోగులు అంటే మెయిన్గా ఇక్కడ నిరుద్యోగ సమస్య తీసుకురావడానికి నేను సంతోషం అనేటువంటి పదాన్ని వాడిన.
నువ్వు దానికి లింకులు పెట్టకు.
నిరుద్యోగ నిరుద్యోగ అనేటువంటి
ఒక మార్పు అనుకున్నాం, ఆడికి జరిగినాం, తర్వాత మీరు అడగండి దానికి
అంటే మార్పు అయిపోయినాక నిరుద్యోగులు బాధపడ్డా, నిరుద్యోగులు ఇబ్బందులు పడ్డా మనకు
దానికి దీనికి లింకు లేని విషయం.
ఓకే
ఇప్పుడు ఏమంటే బొటన వేలుకు బొడితలకు లింకు పెట్టినట్టు పెడితే ఏమైందంటే అది నష్టమవుతుంది. ఒక మార్పు జరగాలనుకున్నాం, జరిగింది, ఫుల్ స్టాప్.
ఓకే సరే, ఆ మార్పు వరకు సంతోషంగా ఉన్నారు, ఓకే మంచిగా ఉంది.
తర్వాత సెంటెన్స్.